పాడి రైతులకు నమస్కారం. నేను మీ Dr.Nagendrababu. ఈ వీడియోలో మనం గేదెల కంటి పొరకు వచ్చే పెక్యులర్ కండిషన్ గురించి తెలుసుకుందాం. ఇది ఫీల్డ్ కండిషన్లో చాలా గేదెలకు వస్తూ ఉంటుంది. దీనినే కీమోసిస్ లేదా conjunctival edema అని అంటారు. ఇది గేదెలకు ఎందుకు వస్తుందంటే, గేదెలకు అలర్జీ వచ్చినప్పుడు కానీ, లేదా గేదె కంట్లో ఇన్ఫెక్షన్ అయినప్పుడు కానీ, లేదా గేదె కంటి పొరకు ఏమైనా తగిలినప్పుడు కానీ, లేదా మనం ఇచ్చిన దాణాలో ప్రోటీన్స్ పర్సెంట్ సరిపోకపోతే గేదె శరీరానికి ప్రోటీన్ లోపిస్తుంది. దానివల్ల కానీ, ఏమైనా పురుగులు కుట్టినప్పుడు కానీ ఇది వస్తుంది. ఈ కండిషన్ వచ్చినప్పుడు గేదె కంటి పొరలో నీరు దిగి కొంచెం అక్కడ బ్లిస్టర్ లెక్క మనకు కనిపిస్తుంది. ఈ కండిషన్ వచ్చినప్పుడు గేదె కళ్ళ నుంచి ఎక్కువగా నీరు కారుతూ ఇబ్బంది పడుతుంది. మరియు కంప్లీట్గా కన్ను మూయాలన్నా కూడా మూయలేకుండా ఇబ్బంది పడుతుంది. గేదెలకు ఈ కండిషన్ వచ్చినప్పుడు గేదెలు మేత మేస్తూనే ఉంటాయి. ఒకవేళ మనం ఈ కండిషన్ని మన వైద్యం చేయనట్లయితే ఇది కంటి యొక్క చూపును కోల్పోయే అవకాశం ఉంటుంది. గేదెలకు ఇలా వచ్చినట్లయితే కంటిలో ఇరిటేషన్ తగ్గడానికి కార్బాక్సిమిథిల్ సెల్యులోజ్ I డ్రాప్స్ని వాడాల్సి ఉంటుంది. మరియు డెక్సామిథజోన్ మరియు సిప్రోఫ్లాక్సిన్ ఉన్న డెక్సాఫ్లాక్స్ I డ్రాప్స్ని గేదె కంటిలో వేయాల్సి ఉంటుంది. మరియు యాంటీ హిస్టమిన్ ఇంజెక్షన్ని 3 రోజుల నుంచి 5 రోజుల వరకు గేదె కండకు 10 పాయింట్ల చొప్పున వేయాల్సి ఉంటుంది. ప్రాథమిక చికిత్స చూసుకున్నట్లయితే ఒక క్లాత్లో ఐస్ పెట్టేసి ఆ ఐస్ని ఆ కంటి మీద పెట్టినప్పుడు అయితే కొంచెం రిలీఫ్ కలుగుతుంది. గేదెలకు ప్రోటీన్ డిఫిషియన్సీ రావడానికి ముఖ్య కారణం నట్టల నివారణ చేయకపోవడం. కాబట్టి ప్రతి 6 నెలలకు ఒకసారి నట్టల నివారణ చేసినట్లయితే ఇలాంటి కండిషన్ రాకుండా ఉంటుంది. మరిన్ని వీడియోల కోసం please subscribe the channel and like the video.